పాడాలి యేసయ్య పాటను, బ్రతుకంతా సాగాలి నా యేసు బాటలో.
మరి ఆ ప్రవక్తలందరూ ఒకే కాలంలో ఉన్నారా? లేదు. వాళ్ళందరూ ఒక్కొక్క కాలంలో కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలు, పదహైదు వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు యేసు ప్రభువును ప్రకటించిన ప్రవచనాలన్నీ ఒకటే. ఎలా ప్రవచించారు వీళ్ళు అంటే ఆయా కాలములలో ఆయా సంవత్సరాలలో ప్రతి వ్యక్తితో ఆయన పరిశుద్ధాత్మ చేత వారి చేత వ్రాయించినాడు. వాళ్ళ సొంత మాటలు కాదు. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభువుని గురించి అన్ని లేఖనాలలో ప్రవచనం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు అప్పటికప్పుడే పుట్టలేదు. ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి యెషయా గ్రంథము, దావీదు గ్రంథంలో, ఆది కాండంలో దేవుడే ప్రవచించినాడు. ఇట్లా మనం గ్రంథము బైబిల్ను ఎక్కువగా చదువుకునే కొద్ది, తెలుసుకునే కొద్ది దేవుని గుర్చిన జ్ఞానము, యేసు ప్రభువును గుర్చిన జ్ఞానము మనకు కలుగుతుంది. ప్రియులారా, ఈ జ్ఞానము దేవుని దగ్గర నుండే రావాలి. నేను ఎంత చెప్పినా రాదు, మనం ఎన్నిసార్లు విన్నా రాదు. దేవుని దగ్గర నుండి జ్ఞానం అనేది దేవుడి దగ్గరే, దేవుడే జ్ఞానం. కాబట్టి యేసు ప్రభువుని గురించి వ్రాయబడిన ప్ర ఈ యొక్క ప్రవచనములన్నీ కూడా నెరవేర్చబడడానికి దేవుడు సిద్ధపరిచినాడు, ప్రవక్తల ద్వారా రాయించినాడు. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, ఎవరు అని ప్రశ్నిస్తారు. అర్థమే కాదు అనేకులకు. యేసు ప్రభు దేవుడు అంటారు, మళ్ళీ యెహోవా దేవుడు అంటారు, మళ్ళీ పరిశుద్ధాత్మ అంటారు. ఏంది మాకు అర్థం కాలేదు, ఇంతకీ ఎవరు దేవుడు, ఈ బైబిల్ దేవుడు ఎవరు అని అడుగుతున్నారు. ప్రియ బిడ్డలారా, ఈనాడు మనకు అర్థం కావాలి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు ఏకమై ఉన్నారు. త్రియేక తండ్రి అయిన దేవుడన్నా, కుమారుడైన దేవుడన్నా, పరిశుద్ధాత్మ అంటే ఇప్పుడు మనం ఉన్నాం, మనకు శరీరం ఉందా? ఉంది. ప్రాణం ఉందా? ఉంది. ఆత్మ ఉంది. ఇప్పుడు ఆత్మ వేరు, మన శరీరం వేరొక మనిషి, మన ప్రయాణం వేరొక మనిషి అంటే కుదురుతుందా? ముగ్గురము, ఈ ప్రాణం ఉండాలి, శరీరం ఉండాలి, ఆత్మ ఉంటేనే మనిషి. దేవుడు అంటే దేవునిలో ఉన్నటువంటి ఆత్మ, పరిశుద్ధాత్మ. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు కలిస్తేనే ఆయన సృష్టికర్త. ఆయన ఈ ముగ్గురు అంటే ఏకమైన దేవుడు లేకుండా ఈ సృష్టి ఏది కలగలేదు. అన్ని సమయములందు యేసయ్య ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉంది, తండ్రి అయిన దేవుడే ఉన్నాడు. వాక్యాలలో మనకు ఎన్నో సందర్భాలలో తెలియపరచబడింది. ప్రియ పిల్లలారా, ఈరోజు మనము దేవుని గురించిన, యేసయ్య గురించినటువంటి పరిస్థితులు మనం తెలుసుకుంటుంటే, యేసయ్య ఈ లోకానికి వచ్చింది ఎందుకు? ఆయన మన పాపాన్ని విమోచించడానికి. ఎలా విమోచించాడు?
దేవుడు ఈ లోకంలో వచ్చినప్పుడు చాలా మంది యూదులు ఎవరు ఎప్ప మరియమ్మ కొడుకు కదా, ఇతడేంది దేవుని ఇట్లా మా మాటలు పలుకుతున్నాడే, నేను దేవుని కుమారుడు అని చెప్తున్నాడే అని అవహేళన చేశారు. ఇప్పుడు సపోజ్ నేనే ఉంటా, ఈమెన ఈమె మన వాళ్ళ వదినే కదా, ఆమె మనకు తెలుసు కదా అని నిర్లక్ష్యం ఉంటా. కానీ దేవుని గుర్తించడం ఆనాడు యూదులు గుర్తించలే, ఈనాటి కూడా కొంతమంది గుర్తించలే. అయితే దేవుడు యేసుప్రభు వచ్చి ఈ బలులన్నిటికీ ఇంకా బలులు వద్దు నాకు దిగటం, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరి నీ జనులు బహుక్షేమముగాను, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. హల్లెలూయా.